ప్రార్థనా సమయం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, నేటి ధ్యానం కొరకే యాకోబు రాసిన పత్రికలో నుండి 3వ అధ్యాయము 2వ వచనంలోని మొదటి భాగాన్ని చదువుకుందాం. అనేక విషయములలో మనమందరము తప్పిపోవచ్చున్నాము. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ చదివిన లేఖన భాగము ఒక విషయాన్ని మనకు ప్రస్తావిస్తుంది, తెలియజేస్తుంది. ఏంటంటే యాకోబు భక్తుని జీవితంలో నుండి మనకు ఒక అద్భుతమైన పాఠాన్ని నేర్పిస్తుంది, భక్తుని యొక్క యథార్థత. ఏమన్నాడు ఈయన యాకోబు భక్తుడు? మనము చూడండి, అనేక విషయముల్లో మనమందరము తప్పిపోవచ్చున్నాము అనే మాట పుట్టినోట్లో తొట్టిల్లుచున్నామని ఉంది. అంటే మనమందరము అన్నాడు. తొట్టిల్లటం ఏమండి, ఈ తప్పిపోవుట అనే మాటను తను కూడా కలుపుకొని అందరికీ తెలియజేస్తుంది. మనం అందరం కలుపుకొని మాట్లాడుతుంది. ఇందులో ఏం మనకు అర్థమైంది, ఏం సూచిస్తుంది ఈ మాట అంటే, భక్తుడు దేవుని ముందు తను తను ఎలా తగ్గించుకుని తన యథార్థతను తెలియజేస్తున్నాడో ఇక్కడ మనకు అర్థమవుతుంది. దేవుని బిడ్డలారా, యథార్థత అనేది చాలా ప్రాముఖ్యం. కాబట్టి కొన్నిసార్లు మన జీవితంలో ఈ విధంగా అందరితో కలిపి కొన్ని విషయాలు మనం ఒప్పుకోవడం అనేది అన్ని వేళ జరగదు. ఏదో ఒకటి రెండు చెప్పినా అన్నీ చెప్పలేము, దానికి అనేక విధాలైన పరిస్థితులు ఉంటాయి. కానీ ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ భక్తుని జీవిత అనుభవం చూడండి. మరి మనకు భక్తులనే మాదిరిగా పెట్టుకోవాలని లేఖనం తెలియజేస్తుంది. చూడండి, ఒక విషయం ప్రస్తావిస్తాడు యాకోబు పత్రిక 5వ అధ్యాయము 10 వచనంలో, నా సహోదరులారా, ప్రభు నామమున బోధించిన ప్రవక్తలను శ్రమానుభవమునకును ఓపికకును మాదిరిగా పెట్టుకొనుడి. ఎవరిని మాదిరిగా పెట్టుకోవాలి? ప్రవక్తలను. అయితే ఇక్కడ ఈ యాకోబు భక్తుని జీవితంలో మనం చూస్తే మనమందరము అనే మాట ఉపయోగించాడు. మరి ఈ భక్తుని జీవితం ద్వారా, ఈ మాట ద్వారా మన బ్రతుకులు ఏం కావాలి, మనం ఎలా నడవాలి అంటే, ఆత్మీయంగా మన ఎదుగుదలలో కొన్ని విషయాలు దేవుని ముందుకు వచ్చేటప్పుడు మనం ఇచ్చే సాక్ష్యాన్ని బట్టి మనం కూడా ఇలాగే కొన్ని విషయాలు చెప్పగలిగే రీతిగా మన యథార్థత ఉండాలి. కొన్నిసార్లు మనం దోషములను ఒప్పుకున్నట్లో కూడా సమర్థించుకుంటాం, దాన్నే కప్పుకోవటం. కానీ దావీదు భక్తుడు అలా అనలేదు. చూడండి, 32వ కీర్తనలోకి వెళితే దావీదు భక్తుడు ఏమంటాడు 5వ చరణంలో, నా దోషమును కప్పుకొనక నీ ఎదుట నా పాపం ఒప్పుకుంటుని. అవును, దేవుని ఉద్దేశమును నెరవేర్చేవాడని దేవుడే భక్తుని గురించి సాక్ష్యం ఇచ్చాడు. కానీ దావీదు భక్తుని జీవితంలో ఒక చిన్న తొట్టిల్లుపాటు జరిగింది బిచ్చ విషయంలో.
మరి ఆ సమయంలో ఎంత కన్నీరు కార్చాడు, ఎంత ఏడ్చాడు, తిరిగి మళ్ళా నూతన అనుభవంలోనికి రాగలిగాడు. ఏమని ప్రార్థించాడు మనకందరికీ తెలిసిందే కదా. ఆ ప్రార్థన ఎంత అద్భుతము. 51వ కీర్తన చూడండి, 12వ చరణం, నీ రక్షణానందం నాకు మరలా పుట్టించు. అంటే పోగొట్టుకున్నాడు, మరలా నాకు ఇమ్మని అడుగుతున్నాడు. ఈ అనుభవం బట్టి ఈ కీర్తన ద్వారా ఎంతోమంది భక్తి జీవితాలు కట్టబడ్డాయి. అనుకోకుండా శోధనలో పడి తొట్టిల్లినప్పుడు తిరిగి మరలా దేవుడు నన్ను క్షమిస్తాడు, నేను ఒప్పుకుంటే, నేను విడిచిపెట్టేస్తే ఈ పాపం అన్నింటిని విడుదల పొందుతాడు, ఆయన కనికరిస్తాడు, కడిగి పవిత్రపరుస్తాడని తిరిగి నాకు మరలా ఈ రక్షణ ఆనందం దయచే ప్రభాని ఏడ్చి తన వారి భక్తి జీవితాన్ని కట్టుకుని దేవుని కృపలో ముందుకు సాగిన వారు ఎంతోమంది ఉన్నారు. దావీదు భక్తుని యథార్థతను బట్టి, అంటే కన్నీటితో యథార్థంగా ఒప్పుకున్నాడు, నీ ఎదుట నేను పాపం చేశాను. చూడండి 4వ చరణం, నీకు కేవలం నీకే విరోధంగా నేను పాపము చేసి ఉన్నాను, నీ దృష్టి ఎదుట నేను చెడుతనము చేసి ఉన్నాను. కొన్నిసార్లు దేవుని ముందుకు వచ్చి కూడా మనం సమర్థించుకుంటాం తప్పును, అనుకోకుండా జరిగిందనో ఏదో తప్పును ఒప్పుకోలేం మనం. కానీ ఒప్పుకొనుటలో, చెప్పుకొనుటలో, దేవుని సహాయం పొందుకొనుటలో వారి యథార్థత ఎంత గొప్పదో చూడండి. కనుక ఈరోజు ఈ సందేశం వింటున్న వారు ఒకసారి ఆలోచించండి, మనము యథార్థంగా దేవుని పాద సన్నిధిలో ఇలా చెప్పగలుగుతున్నామా? అలాగే మన తోటి సహోదరులతో కలిసి సహవాసం చేస్తున్నప్పుడు వారితో మనం కలుపుకొని మన తప్పులు ఒప్పుకోగలుగుతున్నామా? ఎందుకంటే యథార్థత లేకపోతే మన ప్రార్థన కూడా దేవునికి సంతోషాన్ని ఇవ్వదు. సామెతల గ్రంథము 15వ అధ్యాయము 8వ చరణం చూడండి, 8వ వచనం, భక్తిహీనులు అర్పించు బలులు యెహోవాకు హేయములు, యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందకరం. యథార్థవంతుల ప్రార్థన అన్నాడు. మరి ఈరోజు యాకోబు భక్తుని జీవిత అనుభవం చూసినా యథార్థత కనబడుతుంది, దావీదు భక్తుని జీవితంలో యథార్థత కనబడుతుంది. ఈరోజు మన భక్తి జీవితంలో యథార్థత కనపరుచుకునే పరిస్థితి మనకు ఉండాలి. మన యథార్థంగా దేవుని సన్నిధిలో ఎదగాలి. కనుక ఈ సందేశం వింటున్నారు ఒకసారి ఆలోచించండి, మనల్ని మనం పరీక్షించుకుందాం. ఏమండి, మనల్ని మనం పరీక్షించుకుందాం. మనం ఇతర అంటే దేవుని పిల్లలతో సహవాసం చేస్తున్నప్పుడు కొన్ని పొరపాట్లు మనలో జరుగుతాయి. మరి ఒప్పుకునే మనసు మనకు ఉంటుందా? అందరితో పాటు సమానంగా మరి యాకోబు భక్తుడు చెప్పుకోగలిగాడు. జాగ్రత్త పడదాం దేవుని బిడ్డలారా. ఈ సందేశం ద్వారా మరలా నూతన పరచబడదాం. భక్తి జీవితంలో, మన ప్రార్థన జీవితంలో యథార్థత లేకపోతే మన ప్రార్థన బట్టి దేవుడు ఆనందించలేడు. దేవుడికి ఆనందము కలిగించిన ప్రార్థన ఫలితాన్ని ఎలా చూడగలుగుతుంది? భక్తుల ప్రార్థన అంటేనే దేవుడు ఎదురు చూస్తాడు. ఈరోజు మనం మన జీవితాన్ని ఏ విధంగా నడిపించుకుంటున్నాం? ఒకవేళ అనుకోకుండా తొట్టిల్లపాటు జరిగిన యథార్థంగా ఒప్పుకోగలుగుతున్నామా? చెప్పగలుగుతున్నామా దేవుని దగ్గర? దేవుని ముందుకు వచ్చి ఎలా ఒప్పుకుంటున్నాం?
మన ఇతర సహోదరులతో సహవాసం చేస్తున్నప్పుడు ఏ విధంగా మనం కలుపుకొని దేవుని ముందు చెప్పగలుగుతున్నాం? దేవుని బిడ్డలారా, మన ఇచ్చే సాక్ష్యాన్ని బట్టి అయినా, సహవాసంలో చెప్పుకున్నదైనా, దేవుని ముందు చెప్పుకున్నదైనా, మన అందరితో కలిసి సహవాసం చేస్తున్న ఈ పొరపాట్లను చెప్పుకోవడంలోనైనా మనం కనబరిచేది ఏంటంటే యథార్థత. దేవుని ముందైనా, దేవుని సంఘంలోనైనా. దేవుని బిడ్డలారా, యథార్థత మనలను ఎంతగా కాపాడుతుందో, ఎంతగా బలపరుస్తుందో. కాబట్టి యథార్థతను గూర్చి ఈ విషయాలు ఇక్కడ మనం చూడవచ్చు. అందుకని ఈ సందేశం ఏంటంటే భక్తుని యథార్థత. అవునండి, భక్తుడంటేనే ఒక ప్రత్యేకమైన లక్షణాలు కలిగి ఉంటాడు. భక్తులనే మనం మాదిరి పెట్టుకోవాలని లేఖనం సెలవిస్తుంది. కనుక ఈరోజు దావీదు భక్తుని వారు యథార్థంగా దేవుని ముందుకు వచ్చి కన్నీరు గార్చి మన తిరిగి నూతన బలం పొందుకున్నట్లుగా, రక్షణానందం పొందుకున్నట్లుగా, యాకోబు భక్తుడు కూడా తన్ను తాను తగ్గించుకుని దేవుని ముందుకు వచ్చి దేవుని ప్రజలతో కలిసి ఏ విధంగా సాక్ష్యం ఇస్తున్నాడో ఆ సాక్ష్యాన్ని మనం కలిగి ఉండే రీతిగా మన యథార్థతను తెలియజేయాలి దేవుని ముందు, దేవుని ప్రజల ముందు. అదే దేవునికి మహిమ, మనకు ఆశీర్వాదం. అటు కృప దేవుడు మీకు నాకు అందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా తండ్రి, ఈ చిన్న సందేశం నాలో మాలో అందరిలోనూ ఫలింపజేసి ఘనత మహిమ ప్రభావాలు మీరే పొందమని యేసయ్య పరిశుద్ధ నామముని ప్రార్థన వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. దేవుడు మమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.